జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఆగస్టు మాసమైనటువంటి ఈ 8వ నెలలో చివరి 16 నుండి 31వ తారీఖు వరకు, 16వ తారీఖు శుక్రవారము ద్వాదశితో మొదలుకొని 31వ తారీఖు శనివారము త్రయోదశితో ముగిసే ఈ అర్ధమాస కాలంలో ఈ కర్కాటక రాశి కలిగినటువంటి జాతకులకి ఈ సమయకాలం ముందు ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ అంశాల పట్ల ఈ సమయకాలం ముందు వీరికి అనుకూలతలు లభిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు వివరణ తెలియపరుస్తాము. ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకు మాత్రము ఖర్చు ఈ సమయకాలం ముందు మీరు ఎంత పొదుపు చేయాలని అనుకున్నప్పటికీ ఏదో ఒక విధమైనటువంటి రూపాన మీ చేతిలో నుంచి ఖర్చు మాత్రము సులువుగా అధిగమించినటువంటి ఖర్చు మీరు మనసులో పెట్టవలసినటువంటి దానికన్నా కూడా 2-3 వింతలు వృధా ఖర్చులతో కూడినటువంటి కొద్దిగా, అంటే ధనము నష్టం అనేది కాదు, అనవసరమైన ఖర్చులు, అసందర్భమైనటువంటి ఖర్చులు, ఊహించలేనటువంటి ఖర్చులు మాత్రము కాస్త ఎక్కువగా ఈ సమయకాలం ఎందు మీ మీద పడేటటువంటి ప్రభావం అధికంగా ఉంటుంది. అదే మాదిరిగా కొంత బంధువు మిత్రులతో కూడా వారి నుంచి అందుతుందనుకున్న సహకారము, సహాయము మీకు సరైనటువంటి సమయంలో అందకపోవటం వలన కొద్దిగా మీకు కుటుంబ పరిస్థితులు, ఇంట్లో ఉన్నటువంటి పనుల మీద కొంచెం ఒత్తిడి అధికంగా అవటం, అదే మాదిరిగా సకాలంలో చేయవలసినటువంటి పనుల్లో ఎప్పుడైతే మీకు ఒత్తిడి పెరుగుతుందో దానితో పాటు కొంచెం ఆరోగ్య స్థితిగతులు, ఆరోగ్యానికి సంబంధించినటువంటి పరిస్థితులు కూడా కొద్దిగా మీ కంట్రోల్ తప్పడం. అంటే ఇవేవి కూడా మీకు బలమైనటువంటి ప్రమాదాన్ని, బలమైనటువంటి సమస్యల్ని పడేసేటటువంటి పరిస్థితులు లేవు. కానీ వీటికి సంబంధించిన కొన్ని సిమ్టమ్స్ని, ఈ సమస్యలకు సంబంధించినటువంటి కొన్ని పరిస్థితుల్ని మీకు మాత్రము అట్లా టచ్ చేసి వదిలేసేటటువంటి విధంగా కొద్దిగా మీకు వ్యతిరేకతలు ఏర్పడతాయి. కాబట్టి ఈ సమయకాలంలో మీరు ఏదైనా ఒక పని మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ పెట్టుకొని దాన్ని కాకపోవడం వల్ల డిసప్పాయింట్ అయ్యే ప్రయత్నాలు చేసుకోవద్దు. తర్వాత ఇంట్లో భార్యతో కానీ, అన్నదమ్ములతో కానీ, తల్లిదండ్రులతో కానీ, మన స్నేహితులతో కానీ వాగ్వాదాలు, మన మనసులో ఉన్న గొడవలు వేరే అంశం మీద వాళ్ళ మీద విసుగుబడి వేరే కోణంలో చూయించుకోవటం కానీ, ఏదైనా ఒక పనిని చేయాల్సినటువంటి పరిస్థితులు, దానికి సహకారాలు ఉన్నప్పటికీ దాన్ని కోపంతోనూ ఆవేశంతోనూ నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళటం వలన మంచి జరిగే సమయంలో కూడా చెడు జరగవచ్చు. కాబట్టి ఏ మాత్రము కూడా ఈ సమయకాలంలో మీరు నిండుకుండా ఎలాగైతే నీళ్లతో ఉన్నప్పుడు దాన్ని ఎంత జాగ్రత్తగా నడిపించాలో అలా మీరు చిన్న చిన్న విషయాలకి ఎగిరిపడటము, ఆదుర్తంగా మాటలు జారటము, తర్వాత త్వరపడి నిర్ణయాలు తీసుకుని కోపంలో, ఆవేశాల్లో, ఉద్రేకతలో నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సమయకాలంలో మీకు జరగకూడదు. కానీ ఏ పని మీద అయితే మనం ఎక్కువగా అలసట పడతామో, సాధిస్తామా లేదా అనేటటువంటి అనుమానం వచ్చినప్పటికీ కూడా ఏదో ఒక రూపంలో తిరిగి దాంట్లో తప్పకుండా మీకు విజయం సాధించగలిగేటటువంటి పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి ఎక్కడా కూడా మీరు సతికిలు పడే విధంగా చిన్న చిన్న సమస్యలకి అట్రాక్ట్ అవ్వటము, మనిషి బీపీ పెరగటము, తర్వాత దాని మీద మనం ఎలా ప్రవర్తిస్తున్నామో తెలియకపోవటము, ఈ తరహా ఏ పనులు కూడా మీకు మీ యొక్క పరిస్థితులకి, కుటుంబాలకి కూడా మంచిది కాదు. ఇకపోతే ఇంట్లో పిల్లలతో కానీ, భార్య బిడ్డలతో కానీ, ఇంట్లో తల్లిదండ్రులతో కానీ, కుటుంబ సభ్యులతో కానీ మీ వ్యక్తిగతంగా ఎన్ని సమస్యలు ఉన్నా అవి కుటుంబం మీద చూపించేటటువంటి విధంగా కాకుండా కాస్త ఓర్పుగా నడుచుకొని బయట సమస్యలు ఉండంగా కుటుంబ సమస్యలు కొత్తవి తయారు చేసుకోవడం మంచిది కాదు కదా. దానికని కాస్త కుటుంబంలో ఓర్పుగా ప్రవర్తించటము చాలా మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారు స్త్రీలకి కొన్ని బరువు బాధ్యతతో కూడినటువంటి నిర్ణయాలు, తర్వాత పిల్లలకు సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. తర్వాత బంధువుమిత్రులు కుటుంబాలకు రావటము, బంధుమిత్రులతో కొన్ని ఫంక్షన్లు కానీ కొన్ని స్థానాల్లో కలిసి తిరగటము, అలాగే కొన్ని ఊహించని ప్రయాణాలు, మనం ఊహించినటువంటి వ్యక్తులతో మాట్లాడాల్సినటువంటి పరిస్థితులు, అన్ఎక్స్పెక్టెడ్ కొన్ని పరిచయాలు జరగవచ్చు. జాగ్రత్తగా ఉండాలి. కొంత చదువుకునే విద్యార్థులకి, స్టూడెంట్స్కి, పిల్లలకి మాత్రము కాస్త చదువు విషయంలోనూ కొంత జ్ఞాపకశక్తి పరంగా, ఆరోగ్యాల పరంగా చాలా చక్కగా ఉంటాయి. వాహనాల మీద తిరిగేటటువంటి వారు, తర్వాత బండ్ల మీద ప్రయాణాలు, కార్ల మీద ప్రయాణాలు చేసేవారు మాత్రం చాలా అప్రమత్తంగా ఈ సమయకాలం ఉండటం చాలా మంచిది. తర్వాత అనారోగ్యానికి సంబంధించిన విషయాల్లో కూడా ఆలస్యము, నిర్లక్ష్యము, ఏదైనా చిన్న చిన్న పరిస్థితులు ఎదురైనా కానీ వాటిని మనం ఆలస్యం చేసుకొని ఏముందులేని తీసేసేటటువంటి ప్రయత్నాలు చేయకూడదు. ఇక కుటుంబం ఎందు మీకు కొంత శత్రువుల యొక్క ప్రభావము, శత్రువుల యొక్క దృష్టి, పరిస్థితులను బట్టి మిమ్మల్ని అడుగున పడేయాలనుకున్నటువంటి వ్యక్తులకు అందకుండా జాగ్రత్తగా జీవించేటటువంటి ప్రయత్నం చేసుకోవటం చాలా మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలం ఎందు మీ స్వతహాగా మీ మనసులో కొన్ని ఏ ఆలోచనలు అయితే ఉంటాయో, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, ఒక వ్యక్తిని ఇష్టపడటంలో కానీ, మీ మనసుకు నచ్చినటువంటి వ్యవహారాలు కానీ, దైవ కార్యక్రమాలకు సంబంధించినవి కానీ, ఇవి ఏవి కూడా ఇక ముందుకు ఉన్నప్పుడు చేద్దామనే దాన్ని కాకుండా ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఆ సమస్య నుంచి కుదుటపడే మార్గం చేసుకోవడం మంచిది. మీరు ఏ మతస్థులైనా మీ మీ యొక్క కులదేవత దర్శనం కానీ, కులదైవం యొక్క ఆరాధ్యం కానీ, తర్వాత కుటుంబంతో కులదైవం యొక్క దైవయాత్రకు సంబంధించినటువంటి దర్శనాలు చేయటం వల్ల తప్పకుండా మీ మనసులో ఉన్న కొన్ని కోరికలు, పరిస్థితులు కూడా తప్పకుండా మీకు అనుకూలించడం కూడా జరుగుతుంది. ఈ సమయకాలం ఎందు దైవారాధనలు, దైవ కార్యక్రమాలు చేయటం కూడా చాలా ముఖ్యం. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.